గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసిందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. అనంతపురం గుత్తి రోడ్లోని డంపింగ్ యార్డ్లో పన్నెండు పాయింట్ ఇరవై ఒక కోట్లతో legacy waste land reclamation, bio remediation, bio mining పనులను ఎమ్మెల్యే వెంకటేశ్వర్ ప్రసాద్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది లక్షల అప్పుతో పాటు ఎనభై ఐదు లక్షల చెత్త మిగిల్చి వెళ్లిందని ఆరోపించారు. కానీ తొలగింపు కాంట్రాక్టులో కూడా వైఎస్ఆర్సీపీ నిర్లక్ష్యం వహించిందని తెలిపారు. అక్టోబర్ రెండు కల్లా రాష్ట్రంలో పేరుకున్న చెత్తను క్లీన్ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారని, తమ ప్రభుత్వం రాగానే పారదర్శకంగా టెండర్లు పిలిచామని, రోజుకు నలభై ఆరు వేల టన్నుల చెత్తను తొలగిస్తున్నామని పేర్కొన్నారు.
ఉంది.
టెండర్లు అలా పెట్టాము. టెండర్లు టెండర్.